పదవుల కోసం మాత్రమే పార్టీలో ఉండేటటువంటి వాళ్ళు నిజమైనటువంటి పార్టీ కార్యకర్తలు కాదు. పార్టీ పట్ల లాయల్టీ, పార్టీ అధినాయకుడి పట్ల లాయల్టీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చిరకాలం మనగలుగుతారు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ప్రాధాన్యత ఇస్తుంది. లాయల్టీ అన్నటువంటిది, క్రమశిక్షణ అన్నటువంటిది ముఖ్యం. పార్టీ అధ్యక్షులు, ఇది ప్రాంతీయ పార్టీ, పార్టీ అధ్యక్షుల ఆదేశమే వేదంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా మాట తప్పకుండా అధ్యక్షుల వారు ఇచ్చిన ఆదేశాలని పాటించాలి. అటువంటి వారు పాటించినటువంటి వారికి ఒక టాలరెన్స్ లిమిట్ అన్నటువంటిది ఉంటుంది. ఆ యొక్క గీత దాటినట్లయితే తప్పు. నేను దానిపైన స్పష్టత ఇచ్చాను. పార్టీలో దాని డిఫరెన్స్ ఏంది, తిట్టడం వేరే, పార్టీని ఏదైతే మన మీద విమర్శలు చేశారో దాన్ని తిప్పికొట్టడం వేరే. బాలినేని వాసన్న ఈ యొక్క పార్టీకి, ఈ పార్టీలో అత్యంత ప్రాధాన్యత ఉంది. ఆయనకి ప్రజాబలం ఉంది, ప్రజల సపోర్ట్ ఉంది. అందులో మన గౌరవ ముఖ్యమంత్రి వారికి అతి దగ్గర వ్యక్తి కూడా. కాబట్టి దాని గురించి ఎటువంటి సందేహం ఎవరికీ అవసరం లేదు. ఆదిమూలం సురేష్ గారి కుటుంబ సభ్యులు ఆదిమూలం సురేష్ గారు తప్ప మిగతా వాళ్ళు ఎవరో ఉండారని నేను అనుకోవట్లా, నాకు తెలియదు నిజంగా కూడా.
సార్, బాలినేని గారు ఒంగోలు నుంచే పోటీ చేసే అవకాశం ఉంటుందా సార్?
బాలినేని వాసన్న ఒంగోలు అసెంబ్లీకి పోటీ చేస్తారు.